Hello అండి, మీ పేరు?
హాయ్ అండి. శారద అండి.
శారద. శారద గారు ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ నండి.
సో ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా నెక్స్ట్ మంత్ థర్టీకి. సో ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
మేమైతే బీఆర్ఎస్ఏ అనుకుంటున్నాం మేడం. ఎందుకంటే ఆహ్, సారు మంచి మంచి సంక్షేమ పథకాలు ఇప్పుడు రిలీజ్ చేసిండు. ఇంకొకటి ఆడవాళ్ళకు కూడా పెన్షన్ మూడు వేల పెన్షన్ ఒకటి, గ్యాస్ సిలిండర్ ధర నాలుగు వందల రూపాయలకే చేస్తామన్నారు. ఇంకొకటి సహజీవనంగా అంటే మామూలుగా చనిపోయినా, యాక్సిడెంట్ అయి చనిపోయినా గానీ ఐదు లక్షల బీమా కూడా చేస్తున్నారు. కాబట్టి కేసీఆర్‌ని గెలిపియాలనుకుంటున్నాము. అదేనండి.
సో ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం పెట్టిన ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ మీకు ఎలా అనిపిస్తున్నాయి? అవి పేదల వరకు అసలు రీచ్ అవుతున్నాయా?
తప్పకుండా అండి. పేదవాళ్లకు తప్పకుండా రీచ్ అందుతున్నాయండి. ప్రతి ఒక్కరికి కూడా ఆహ్, టీఆర్ఎస్ తరపున ప్రతి ఒక్కరు కూడా ఆహ్, క- కేసీఆర్ అమ- అమలు చేసిన పథకాలన్నీ అందుకుంటున్నారండి. ఆహ్, మన కళ్యాణ లక్ష్మియే గాని, గృహలక్ష్మి పథకాలే కానీ, పెన్షన్లే గాని ప్రతి ఒక్కరికి అందుతున్నాయండి.
అంటే ఒకసారి మనం కొత్త వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తే, ఇప్పుడు బీజేపీ ఒక్కసారి కూడా ఫామ్ అవ్వలేదు. సో ఒకసారి బీజేపీ వాళ్ళకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు ఏం చేస్తారో కూడా మనకు కూడా ఐడియా ఉంటది కదా.
లేదండి. లేదు, బీఆర్ఎస్కే అండి. బీఆర్ఎస్ అయితేనే ఇంకా ఇప్పుడు అమలు చేసిన స- ప- సంక్షేమ పథకాల కన్నా ఇంకా ఎక్కువ సంక్షేమ ఏమైనా పథకాలు మనకు అమల్లోకి రావచ్చు కదా మేడం. అది.
కానీ నిరుద్యోగులకి అదొక ప్రాబ్లమ్ ఉంది కదా వాళ్ళ విషయంతో మాట్లాడు.
అది కూడా సాల్వ్ సాల్వ్ తప్పకుండా చేస్తారండి కేసీఆర్ గారు. ఇవి ఇది అంటే మీరు మీరు ఇప్పుడు అన్నారు కదా ఎవరికైతే జాబ్స్ లేవనను అవి కూడా తప్పకుండా.
అంటే డిపార్ట్మెంట్ లో ఆల్మోస్ట్ వచ్చినాయి, ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చినాయి కదా ఆల్మోస్ట్ డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి వచ్చినాయి.
అవును. అవును.
సో ఇంకా కొన్ని గవర్నమెంట్ జాబ్స్ ఎంబీఏ ఇవన్నీ చేసిన వాళ్ళు, ఎంఏ ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా వాళ్ళు నార్మల్ గానే ఇంకా జాబ్స్ లేకుండా ఉంటున్నారు కదా మరి.
మేడం వాళ్ళు కూడా తప్పకుండా వాళ్ళు కూడా జాబ్స్ వాళ్ళు కూడా వస్తాయి మేడం. తప్పకుండా చేస్తాడు. మనం ఏంటిదంటే తెలంగాణను గెలిపించుకుంటే ప్రతి ఒక్కరికి జాబ్ లేకుండా ఎవరు ఉండరు. తెలంగాణను గెలిపించుకుంటే అందరు ఇంటింటికి జాబ్ ఖచ్చితంగా అవుతుంది మేడం.
ఈసారి మూడోసారి.
ఆ! అంతే మేడం.
ఓకే.
మూడోసారి జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
అండ్ ఇంకొక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా, మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది ఇక్కడ?
చెప్పండి. చాలా బాగుందండి. ఆ నరేంద్ర అన్న అంటే ఆహ్, ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కాదు, అన్న అందరికి అందుబాటులో ఉంటాడు. ప్రతి ఒక్కరి పని కూడా త- తప్పకుండా చేస్తాడు. ప్రతి దానికి కూడా అన్న తొందరగా రెస్పాండ్ అవుతా ఉంటాడండి. ఓకే.
ప్రతాప్ గారు పనితీరు ఎట్లా ఉంటది అంటే ఇప్పుడు ఆ పార్టీలో లేకపోయినా కానీ గెలవకపోయినా కానీ కొందరు కొన్ని కొన్ని వర్క్స్ చేస్తూ ఉంటారు కదా.
చెయ్య అవును. లేదండి. అంత ఎప్పుడైనా గెలిచినా గెలవకున్నా ఒకటే తీరు ఉంటాడండి.
Thank you.
Welcome.